సౌత్ ఇండియాలో సాయి పల్లవి ఫాలోయింగ్ రోజు రోజుకి పెరిగిపోతుంది. వరుస విజయాలతో దూసుకుపోతున్న సాయి పల్లవి ప్రస్తుతం నాగచైతన్య హీరోగా వస్తున్న తండేల్ అనే సినిమాలో నటిస్తోంది. ఈ సినిమా కోసం నాగచైతన్య దాదాపు ఏడాది నుండి కష్టపడుతున్నాడు. ఎలాగైనా సరే ఈ సినిమాతో అక్కినేని కుటుంబాన్ని 100 కోట్ల క్లబ్లో చేర్చాలని నాగచైతన్య కమిట్మెంట్తో వర్క్ చేస్తున్నాడు. ఇక డైరెక్టర్ చందు మొండేటి కూడా ఈ సినిమాను చాలా సీరియస్గా తీసుకున్నాడు. నిర్మాత బన్నీవాస్ కూడా కథ బాగా నచ్చడంతో పెట్టుబడి విషయంలో ఎక్కడా వెనకడుగు వేయలేదు. హీరోయిన్ సాయి పల్లవి కూడా ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేస్తోంది. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్కు మంచి రెస్పాన్స్ రావడంతో సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నారు మేకర్స్. కథలో దమ్ముండడంతో సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని ప్రమోషన్స్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా చేస్తున్నారు మేకర్స్. ఈ నెల 7న ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానుంది. రీసెంట్గా చెన్నైలో ప్లాన్ చేసిన ఈవెంట్ కూడా సూపర్ సక్సెస్ అయింది. ఈ సినిమా హిట్ అయితే నాగచైతన్య తరువాతి ప్రాజెక్టుల విషయంలో మరింత స్పీడ్ పెంచే ఛాన్స్ ఉంది. అందుకే నాగార్జున కూడా ఈ సినిమా ప్రమోషన్స్ విషయంలో హెల్ప్ చేస్తున్నారట. అయితే లేటెస్ట్గా వచ్చిన ఒక అప్డేట్ మాత్రం సాయి పల్లవి ఫ్యాన్స్ను కంగారు పెడుతుంది. ఎప్పుడూ ఎంతో యాక్టివ్గా కనబడే సాయి పల్లవి ఇప్పుడు మాత్రం చాలా డల్గా కనబడుతోంది. దీంతో అసలు ఏమైంది ఆమెకు అంటూ అభిమానులు ఆరా తీయడం మొదలుపెట్టారు. ఇక సోషల్ మీడియాలో అయితే ఆమెకు ఏదో వైరస్ వచ్చిందంటూ ప్రచారం చేయడం గమనార్హం. అయితే లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం ఆమె ప్రస్తుతం జలుబు, జ్వరం అలాగే దగ్గుతో తీవ్రంగా బాధపడుతున్నారట. అయినా సరే ఈ సినిమా సూపర్ హిట్ కావాలని ప్రమోషన్స్ విషయంలో సాయి పల్లవి ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా హెల్ప్ చేస్తోంది. అమరన్ సినిమా తర్వాత సాయి పల్లవికి తమిళంలో మంచి ఫాలోయింగ్ వచ్చింది. కథలో పట్టుంటే సాయి పల్లవి ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా రెమ్యూనరేషన్ కూడా తీసుకుంటూ డిమాండ్ చేస్తోంది. ప్రస్తుతం సాయి పల్లవి జ్వరంతో ఇబ్బంది పడడంతో ఆమెను ప్రమోషన్స్కు వద్దని మూవీ మేకర్స్ చెప్పారట. ఇక వైద్యులు కూడా ఆమెను రెస్ట్ తీసుకోవాలని, కొన్నాళ్ల పాటు బయట తిరగొద్దని చెప్పడంతో సాయి పల్లవి తన సొంత ఊరు వెళ్ళిపోయిందట. దీంతో ఇక నుండి జరగబోయే ప్రమోషన్స్లో సాయి పల్లవి లేకుండానే ప్లాన్ చేయనున్నారు మేకర్స్.